కేశ సంరక్షణకు చిట్కాలు. 3 స్పూన్ల కొబ్బరి నూనె లేదా వేప నూనె తీసుకుని దానిలో కొద్దిగా కర్పూరం కలపాలి. ఈ మిశ్రమాన్ని గాజు సీసాలో వేసుకుని గాలి చొరబడని విధంగా జాగ్రత్త చేసుకోవాలి. ప్రతిరోజూ పడుకునే ముందు ఈ మిశ్రమాన్ని మాడుకు పట్టించి వేళ్లను వృత్తాకారంలో తిప్పుతూ మసాజ్ చేయాలి. ఇలా వరుసగా 15 రోజులు చేస్తే చుండ్రు మాయం అవుతుంది. తరువాత రోజు విడిచి రోజు చేస్తే సరిపోతుంది. ఆముదం 1 స్పూను, ఆవనూనె 1 స్పూను తీసుకుని కొబ్బరి నూనె లేదా వేప నూనెలో కలిపి రోజూ పడుకునే ముందు గోరువెచ్చగా చేసుకుని మాడుకు పట్టించాలి. ఉదయం షాంపూతో స్నానం చేయాలి. దీనివల్ల చుండ్రు సమస్య పోవడమే కాదు, జుట్టు మృదువుగా మారుతుంది. వేప ఆకులు నీటిలో మరగబెట్టాలి. నీళ్లు చల్లారాక వడకట్టి ఆ నీటితో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే జుట్టు రాలటం తగ్గుతుంది. తాజా అల్లం తురుముకుని దానిలో కొద్దిగా తేనె కలిపి ఒక పాత్రలో ఉంచి రోజూ ఉదయం 1 టీ స్పూన్ తీసుకోవడం వల్ల బాల నెరుపు తగ్గుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.